అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా బిడ్డగా ధరణిలోన వెలుగొందినావు మగువా. అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా బిడ్డగా ధరణిలోన వెలుగొందినావు మగువా. ఓ మగువా వందనము వందనము ఓ మగువా. ఓ మగువా వందనము వందనము ఓ మగువా. అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా బిడ్డగా ధరణిలోన వెలుగొందినావు మగువా. ఇంటికే అందము ఇల్లాలి చందము మగనికే అపురూపం మనసు నిండు దేవత. ఇంటికే అందము ఇల్లాలి చందము మగనికే అపురూపం మనసు నిండు దేవత. మగువయే లేని గృహము అంధకార బంధురము. మగువయే లేని గృహము అంధకార బంధురము. మగువేగా ఇహము పరము ప్రకృతి స్వరూపము. ఓ మగువా వందనము వందనము ఓ మగువా. ఓ మగువా వందనము వందనం ఓ మగువా. అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా బిడ్డగా ధరణిలోన వెలుగొందినావు మగువా. ఇంటినే ఏలేటి మహారాణి ఈ మగువా. దేశ దేశాలను ఏలేటి ఈ మగువా. ఇంటినే ఏలేటి మహారాణి ఈ మగువా. దేశ దేశాలను ఏలేటి ఈ మగువా. అంతరిక్షయానమే చేసినది ఈ మగువా. అంతరిక్షయానమే చేసినది ఈ మగువా. నీకు సాటి లేనిదేది లేనే లేదు ఓ మగువా. ఓ మగువా వందనము వందనము ఓ మగువా. ఓ మగువా వందనము వందనము ఓ మగువా.
అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా బిడ్డగా ధరణిలోన వెలుగొందినావు మగువా. ఓ మగువా వందనము వందనము ఓ మగువా. ఓ మగువా వందనము వందనం ఓ మగువా. అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా బిడ్డగా ధరణిలోన వెలుగొందినావు మగువా. ఫ్రెండ్స్, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. sai shivani bhakti patalu మీ Alapati Madhavi Sasibhushan. Thank you friends.